హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చామదుంపలు రొయ్యలు ఎలా తయారు చేసుకోవాలి చూద్దాం. ముందు చామదుంపలను శుభ్రంగా కడుక్కొని వాటిని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత దానిపైన ఉన్న తోలుని తీసేసి శుభ్రంగా చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత 1 ఆనియన్, 3 చిల్లీస్ తీసుకుని వాటిని సన్నగా కట్ చేసుకుని వాటిని ఒక బాండీలో వేసుకోవాలి. ఆనియన్స్, చిల్లీస్ అలాగే ఇందాక సన్నగా కట్ చేసుకున్న చామదుంపలు కూడా వేసుకోవాలి. తర్వాత రొయ్యలను కూడా శుభ్రంగా కడుక్కొని వాటిని కూడాను ఇంకా బాండీలో వేసుకోవాలి. మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత మనకి సరిపడ ఉప్పు వేసుకోవాలి. నేను అయితే 1.5 స్పూన్ వేసుకున్నాను. తర్వాత కారం అయితే 2 టేబుల్ స్పూన్ కారం వేసాను, చిటికెడు పసుపు వేసాను. వీటన్నిటిని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నాకు కారం తక్కువ అయిందని అనిపించింది. ఇంకా కారం తక్కువగా అనిపించింది కాబట్టి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మీకు కారం ఎక్కువ తింటే కారం వేసుకోండి, తక్కువ తింటే కారం మీరు టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు. తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం ఇంకా 1 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఈ గ్లాస్ వాటర్ని ఇందులో వేసి మొత్తం కలుపుకున్నాను. ఇంకా కారం ఇంకా ఉప్పు అన్నీ కలిసేలా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇలా కొంచెంసేపు మూత పెట్టి ఉడికించండి, కారం పచ్చివాసన పోతుంది. ఇంకా ఇది ఉడుకుతుంది అనిపించుకునేటప్పటికి మనం చిన్న నిమ్మ సైజు అంతా చింతపండు తీసుకుని వాటిని నానబెట్టి దాని గుజ్జు తీసుకుని ఇంకా ఇది ఉడుకుతుంది కదా, ఇంకా ఉడుకుతున్నప్పుడు ఇందులో వేసుకోండి. ఇది తిప్పుకుంటూ ఉండండి. చామదుంపలు జిగురుగా ఉంటాయి కదా, బాండీగా అతుక్కుపోతాయి. తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతుంది, చామదుంప గమ్మున అతుక్కుపోతాయి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. తర్వాత ఇది ఉడికిపోయింది కదా, ఇంకా మనం దీంట్లోకి తాలింపుని రెడీ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని ఇంకా వెల్లుల్లి రబ్బలు కొన్ని తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుని టేస్ట్గానే ఉంటుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. తర్వాత కర్రీ లీవ్స్, ఎండుమిర్చి కూడా తీసుకుని తాలింపు పెట్టుకున్నాను. ఈ తాలింపు వేగిన తర్వాత దాంట్లో వేసేసుకుంటామే. అయిపోయింది ఎంతో ఇష్టమైన టేస్టీ టేస్టీ చామదుంప రొయ్యలు కర్రీ. మీకు ఎలా ఉందో.